Thirty thirty divided by two.
ఎన్ని టెన్స్ తీసుకుంటావు?
Three.
Once ఎన్ని తీసుకుంటావు?
Zero.
Right, తీసుకెళ్ళు. త్రీ టెన్స్ తీసుకున్నాడు, పెట్టు. అందరు ఏం తీసుకుంటావు? వన్స్ దగ్గర ఏం తీసుకుంటావు?
Eight.
ఏమి తీసుకో. ఈ త్రీ టెన్స్ ఎంతమంది పంచాలి నువ్వు?
Two.
Two members పంచాలి. దా thirty divided by two, one two అయిపోయి ఇంకొక టెన్ ఉంది, అది పంచాలకి.
చిల్లర.
పంచు, పంచమని చెప్పండి అమ్మా.
పంచ్.
ఎలా పంచుతావు వన్ మరి?
చిల్లర చిల్లర.
ఆ ఒక టెన్ ఈమెకి ఇస్తే నువ్వేం చేస్తావు?
ఫైటింగ్.
ఫైటింగ్, ఏడుస్తావు. నీకు ఇస్తే ఆ ఫైటింగ్ చేస్తావు.
Ten five.
అప్పుడు ఏం చేయాలి? టెన్ రూపీస్ని బ్యాంక్ వెళ్ళి చేయాలి. ముందు ఇది పంచే. ఒకరికి ఎన్ని టెన్లు వచ్చాయి?
One one.
One ten. One plus one ఎంత?
Two two.
Two. Two ఎక్కడ రాసుకోవాలి?
Ten.
Tens place. Very good. ఇస్తే కాబట్టి ఏ సింబల్ వాడాలి?
Minus.
Minus. ఇప్పుడు రెండు ఎన్ని వన్లు మిగిలాయి? ఎన్ని టెన్లు మిగిలాయి?
One.
One. One రాసుకో. త్రీ మైనస్ టూ ఎంత అమ్మా?
One.
One. Once మీరు ఉన్నాయా?
లేవు.
లేవు. వన్స్ ఎక్కడ రాసుకో. సరే, ఇప్పుడు నీ ఎంత ఉంది నీ దగ్గర?
Ten.
Ten రూపీస్ని ఇద్దరికి చిల్లర మార్చి పంచాలి. బ్యాంక్ అయితే బ్యాంక్ దగ్గరికి వెళ్ళు, చిల్లరవ్వని అడుగు, చిల్లరవ్వని అడుగు, నవ్వుతూ అడుగు తల్లి. రైట్. ఒకరికి ఎన్ని వచ్చాయమ్మా?
Five.
Five. ఆ ఫైవ్ రాసుకో. కోషెంట్లో ఫైవ్ రాసుకోవాలి. ఒకరికి వచ్చిందని కోషెంట్ అంటాం. ఫైవ్ ప్లస్ ఫైవ్ ఎంత?
Ten.
Ten. Ten ten రాసుకో. ఇప్పుడు నేను ఎన్ని మిగిలే?
Zero.
Once ఇస్తే కదా, ఇచ్చినప్పుడు ఏ సింబల్ వాడతావు?
Minus.
Minus. టెన్లో టెన్ పోతే ఇది మిగిలాయా?
Zero.
అంటే అర్థమైంది, థర్టీ యాపిల్స్ని టూ మెంబర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తే each one get.
Fifteen.
Okay, right.